Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఆధ్వర్యంలోని Trump ఆర్గనైజేషన్ భారత్లో రియల్ ఎస్టేట్ చేద్దాం అనుకుంటుంది. తెలుసా మీకు? భారత్ను ఒక ప్రధాన మార్కెట్గా చూసే ఈ సంస్థ గత 10 ఇయర్స్లో ముంబై, పూణే, కోల్కతా, గురుగ్రామ్ వంటి నగరాల్లో ఇప్పటికే 7 ప్రాజెక్టులు చేశారు దాదాపు. ఇవన్నీ కూడా దాదాపుగా 175 కోట్ల పైగా లాభాలు వచ్చినాయి. 2024 నవంబర్ 5న Trump మళ్ళీ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే భారత్లో తమ వ్యాపార కార్యకలాపాలను వేగంగా విస్తరించేందుకు ప్లాన్ చేశాడు. Trump ఆర్గనైజేషన్కు భారతదేశంలో అధికార భాగస్వామిగా ఉన్న ట్రైబెకా డెవలపర్స్తో కలిసి మన Hyderabad, ముంబై, పూణే, నోయిడా, బెంగళూరు, గురుగ్రామ్లో కొత్తగా ఆయన కొన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ప్రకటించారు. ఈ ప్రాజెక్టుల ద్వారా మొత్తం 8 మిలియన్ చదరపు అడుగుల నిర్మాణం జరగబోతుంది. ఇందులో ఫస్ట్ ఫేజ్లో Hyderabad, పూణే, గురుగ్రామ్లో సుమారు 4.3 మిలియన్ చదరపు అడుగుల నిర్మాణం ఇప్పటికే ప్రారంభమైంది. ఈ గణాంకం Trump సంస్థ గత ఆర్థిక సంవత్సరం టార్గెట్తో పోల్చితే సగానికి పైగా ఉంది. Trump ఆర్గనైజేషన్ ఈ నిర్ణయాల్లో నేరుగా పెట్టుబడులు పెట్టదు, కానీ బ్రాండ్ లైసెన్సింగ్ లేదా డెవలప్మెంట్ ఫీజుల ద్వారా ఆదాయం పొందుతుంది. వీటిలో సాధారణంగా ప్రాజెక్ట్ విలువపై 3 నుంచి 5% వరకు లైసెన్స్ ఫీజు ఉంటుందని సమాచారం. Trump బ్రాండ్ను ఉపయోగించడం ద్వారా ప్రాజెక్టులకు మార్కెట్లో అధిక డిమాండ్ ఏర్పడుతుంది. సో ఈ కొత్త ప్రాజెక్టుల ద్వారా సుమారుగా 15,000 కోట్లకు పైగా ఆదాయం సాధ్యమవుతుందని ట్రైబెకా అంచనా వేసిందంట. ఏడాది మార్చి పూణేలో Trump వారి మొట్టమొదటి వాణిజ్యాభివృద్ధి ప్రాజెక్టు ప్రారంభించారు. భారత్లోని రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పటికే ఉన్న Lodha group, Brigade, Max, RIL వంటి ప్రముఖ సంస్థల సరసన Trump చేరే ప్రయత్నం చేస్తుంది. Trump ఆర్గనైజేషన్ వ్యాపార వ్యాప్తిని సూచిస్తూ అమెరికా ఎన్నికల కంటే ముందే, అంటే అక్టోబర్ 16న DT max Hyderabad LLP అనే సంస్థను Trump ప్రారంభించారు. ఇది Hyderabad ప్రాజెక్టుల సంస్థ యొక్క ఆసక్తిని స్పష్టంగా తెలియజేస్తుంది. Trump సంస్థకు భారత్లో భాగస్వామిగా ఉన్న ట్రెబెకా డెవలపర్స్ వ్యవస్థాపకుడు కల్పేష్ మెహతా వార్టన్ స్కూల్ విద్యార్థిగా Trump పరిచయం కావడం ద్వారా ఈ భాగస్వామ్యం మొదలైందని చెప్తున్నారు. సో ఈ పరిచయం Trump బ్రాండ్ను భారత్కు తీసుకురావడానికి ప్రేరణగా మారింది. మొత్తానికి డొనాల్డ్ Trump మరోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికవటం తర్వాత Trump ఆర్గనైజేషన్ భారత్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింతగా కోరుతుంది. సో Hyderabad ప్రాజెక్టులతో పాటు ఇతర ప్రధాన నగరాల్లో ప్రారంభించిన కొత్త ప్రాజెక్టులు భారత రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త దిశను ఇస్తాయంట. Trump బ్రాండ్ ఆశ్రయించే లగ్జరీ ప్రాజెక్టులు భారత మార్కెట్లో ఎంతవరకు విజయవంతం చూడాలి. ఎందుకంటే ఇప్పుడు Trump మన మీద దాదాపుగా 50% ట్యాక్స్ వేశాడు. మరి Trump బిజినెస్లు ఇండియాలో ఎంతవరకు సక్సెస్ అవుతాయి, Trump బ్రాండ్ ఇండియాలో ఎంతవరకు వెళ్తారో చూడాలి.